దోస్తులందరికీ నమస్తే. మీకు మంచి విషయంతో ఈరోజు ముందుకు వచ్చాను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. YouTube channel name studywithsrinu9. ఇంతవరకు యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడే మొదటి వీడియో పెడుతున్నాను. మనందరూ ఆదరించాలని కోరుకుంటాను. విద్య, ఉద్యోగ సమాచారం ఇక నుంచి ఇలా అప్డేట్స్ ఎవ్రీడే నేను అప్డేట్స్ ఇస్తాను. ఈరోజు నేను ఒక టీఎస్పీఎల్ఆర్బి ఇచ్చిన ఆర్టీసీ డ్రైవర్ మరియు శ్రామిక్ పోస్టుల గురించి మీకు అప్డేట్స్ ఇవ్వాల్సిందిగా అప్డేట్ ఇవ్వడానికి ముందుకు వచ్చాను. సో దానికి ఏం క్వాలిఫికేషన్స్ కావాలి, ఏజ్ ఏంది, సర్టిఫికేట్స్ ఏం పెట్టాలి, దాంతోపాటు మనం ఎట్లా అప్రోచ్ అవ్వాలి ముందుకి అనేది ఈరోజు వీడియోలో మీకు చెప్తాను. మొదటగా మనకు వచ్చిన పోస్టులో మనకి 1000 డ్రైవర్ పోస్టులు, 743 శ్రామిక్ పోస్టులు గవర్నమెంట్ మనకి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి గాను మనకి అప్లికేషన్ డేటు అక్టోబర్ 8 నుండి అక్టోబర్ 28 వరకు, 28 లాస్ట్ డేట్ ఉంది. దీనికి క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి, డ్రైవర్ పోస్ట్కి ఎస్ఎస్సి, అదే శ్రామిక్ పోస్ట్కు ఐటీఐ. ఫస్ట్ డ్రైవర్ గురించి మాట్లాడిన తర్వాత ఐటీఐ దగ్గరికి వెళ్దాము. డ్రైవర్ పోస్ట్ గాను ఏజ్ మామూలుగా జూలై 1 వరకు 22 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు ఉండాలి. సో దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకి 5 సంవత్సరాల ఎగ్జామ్షన్ ఉంటుంది. అంటే 40 ఏళ్ళ వరకు వీళ్ళందరూ ఎలిజిబుల్ ఉంటారు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ ఎగ్జామ్షన్, అంటే వీళ్ళు 38 ఇయర్స్ వరకు ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఇదివరకు జాబ్ చేసి రిటైర్ అయిన వాళ్ళకు ఉంటుంది. సో దీనికి కామన్గా ఎస్ఎస్సి క్వాలిఫికేషను, దీన్ని డేట్ ఆఫ్ బర్త్ కోసం ఎస్ఎస్సి సర్టిఫికేట్ కామన్గా తీసుకుంటారు. నెక్స్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఒరిజినల్ మేము ఆ జిరాక్స్ మెమోని మనం స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఇది డ్రైవింగ్ పోస్ట్ కాబట్టి ఇక్కడ మూడు రకాల డ్రైవింగ్ లైసెన్స్ గురించి మనకు చెప్పారు. ఇది ప్యాసింజర్ మోటార్ వెహికల్ లైసెన్స్, అదేవిధంగా ఇది గూడ్స్ వెహికల్ లైసెన్స్, ఇది ట్రాన్స్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్. ఈ డ్రైవింగ్ లైసెన్స్ అనేది వాళ్ళు చెప్పిన మనకు నోటిఫికేషన్ ప్రకారం మనము జూలై 1 కంటే ముందు, 18 నెలల కంటే ముందు మనకి ఇష్యూ అయి ఉంటే మనకు బెనిఫిట్ ఉంటుంది. రీసెంట్గా ఉంటే వాళ్ళు చెప్పిన ప్రకారం 18 నెలల ముందు ఉంటేనే ఎలిజిబుల్ అని చెప్పారు. సో రీసెంట్గా ఉంటే ఎలిజిబుల్ కాదనేది నోటిఫికేషన్ చూసి అప్లికేషన్ చేసేటప్పుడు తెలుస్తుంది. అదేవిధంగా మనం లోకాలిటీ కొరకు ఫస్ట్ టు సెవెంత్ కన్సర్న్ జిల్లాలో చదివితే లోకాలిటీ. ఒకవేళ మనకు ఏంటంటే జిల్లాలో చదివినప్పటికీ అప్పుడు నాకు స్కూల్ మూసేయడం, ఏదైనా ఇబ్బంది ఎదురైతే దీనికి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ నుండి తీసుకోవాలని చెప్పారు. అది కూడా ఎట్లా అంటే ఇప్పుడు రెసిడెన్స్ ఇవ్వడం కాదు, ఫస్ట్ టు సెవెంత్ మనం చదివినప్పుడు ఏ మండలంలో అయితే నివసించినామో ఆ మండల ఎంఆర్ఓ తోటి కన్సర్న్ ప్రొఫార్మల్ ఎంఆర్ఓ నుంచి మనం ఈ రెసిడెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే caste certificate SC, BC, EWS అన్న. ఎస్సీ వాళ్ళు ఖచ్చితంగా కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యలో కుల వర్గీకరణ అయింది కాబట్టి, వాళ్ళు మూడు రకాల కుల వర్గీకరణ అయింది కాబట్టి వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. బీసీ వాళ్ళు కూడా ఏప్రిల్ 1 తర్వాత, ఏప్రిల్ 1, 2026 తర్వాత సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది.
ఈడబ్ల్యూఎస్లు కూడా ఏప్రిల్ 1 తర్వాత ఈడబ్ల్యూఎస్ తెచ్చుకోవాలి. ఇది non creamy layer. Non creamy layer కేవలం బీసీలకే వర్తిస్తుంది. 8 లక్షల ఆదాయం కంటే తక్కువ ఉన్న బీసీలు ఎంఆర్ఓ ఆఫీస్లో దాని నుంచి అది తెచ్చుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు స్పోర్ట్స్ ఎవరైనా ఉంటే సపరేట్ రిజర్వేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్, తర్వాత ఆర్మీ, నావీ వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్, చాలా తక్కువ మంది ఉంటారు, దీని గురించి వదిలేద్దాం. తర్వాత నెక్స్ట్ శ్రామిక్ పోస్టులకు వద్దాం. 743 శ్రామిక్ పోస్టులు ఉన్నాయి. క్వాలిఫికేషన్ ఐటీఐ, ఐటీఐలో వెల్డర్ కానీ, ఫిట్టర్ కానీ, మెకానిక్ కానీ, డీజిల్ మోటార్ మెకానిక్ కానీ, దాంతోపాటు మనది కంప్యూటర్ సంబంధించిన, ఎలక్ట్రికల్ సంబంధించిన ఐటీఐ కోర్సులు పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఏం చేసినా వాళ్ళు ఎలిజిబులే. కానీ సర్టిఫికెట్ మాత్రం వాళ్ళకి జూలై 1 వరకు వచ్చి ఉండాలి. వాళ్ళ ఏజ్ విషయం ఏంటంటే 18 నుండి 30 సంవత్సరాలు. సో ఇక్కడ ఎట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 5 సంవత్సరాలు ఉందో ఇక్కడ ఒక 5 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంది. దీని సర్టిఫికేట్ ఏంటంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉండాలి, కామన్ 10th అయిపోయినాక ఐటీఐ చేస్తాం. ఐటీఐ సర్టిఫికేట్ ఇది కూడా జూలై 1 వరకు ఉండాలి. ఎన్ఏసి అంటే అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది, నేషనల్ అప్రెంటిస్షిప్ చేస్తే వాళ్ళకి దీనికి బెనిఫిట్ ఉంటుంది, ఒక 10% దీనికి మార్క్స్ యాడ్ అవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు సేమ్ ఫస్ట్ టు సెవెంత్ సర్టిఫికేట్స్ వాళ్ళు ఎక్కడ చదివారో ఆ స్టడీ సర్టిఫికేట్స్ బోనఫైడ్స్ తెచ్చుకోవాలి. ఒకవేళ చదివిన సర్టిఫికేట్ లేకపోయినా, వాళ్ళు చదవకపోయినా ఈ రెసిడెన్స్ అనేది ఆ టైంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఆ ఎంఆర్ఓ నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ సేమ్ ఇక్కడ వాళ్ళనే వీళ్ళకు కూడా ఏప్రిల్ 1 తర్వాత, ఏప్రిల్ 1, 2025 తర్వాత ఎస్సీలు, బీసీలు సర్టిఫికేట్, తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుంది. నాన్ క్రీమీలేయర్ కూడా సేమ్ ఏప్రిల్ 1 తర్వాత 2025 నుండి తెచ్చుకోవాల్సి ఉంది. ఇందులో స్పోర్ట్స్ మెటీరియల్ ఎవరైనా తర్వాత ఎక్స్ ఆర్మీ, నావీ వాళ్ళు ఉంటే వాళ్ళ సర్టిఫికేట్ తెచ్చుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి అప్లై చేసిన క్రమంలో మనకి ఒక ఫోటో, తర్వాత కన్సర్న్ పర్సన్ సైన్ అవసరం ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ అయిన తర్వాత దీనికి ఎలాంటి ఎగ్జామ్, ఎలాంటి సిలబస్ లేదు. కేవలం మెరిట్ ప్రాతిపదికన వీళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ నుంచి అన్ని గ్యాదర్ చేసి అన్ని యావరేజ్ చేసి సర్టిఫికేట్ మెరిట్ తెచ్చి వీళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా డ్రైవర్ కూడా driving test, physical test, physical measurement, physical medical చేసి ఈ టెస్ట్ సంబంధించిన అన్ని అయిపోయిన తర్వాత వాళ్ళకి వచ్చిన మార్కుల తర్వాత మార్కుల ఆధారంగా వీళ్ళని రిక్రూట్మెంట్ చేస్తారు. ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. ఏమన్నా మీకు డౌట్లు ఉంటే ఆ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెడితే కన్సర్న్ మీరు అడిగిన డౌట్కు ఏదైతే ఎక్స్ప్లెనేషన్ నెక్స్ట్ వీడియోలో చేస్తా. Thank you guys.